Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తారని కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. మూడవ ఏపీఎస్పీ వద్దకు వచ్చి ఎన్నికల సరళిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓటర్లు నేరుగా మా దగ్గరకు వచ్చి ఓటు వేశాము, రాజశేఖరంను గెలిపిస్తామంటూ తెలపడంతో చాలా సంతోషకరమని ఆయన తెలిపారు.
అది డ్యూటీ మెడలో ట్యాగ్ ఉంటుంది కదా అలాగే.
అసలు ఫోన్ తీసుకెళ్ళకూడదు సార్. మీ ఫోన్ మాట్లాడితే అది అక్కడ ఉంది చూడండి, హెల్ప్ డెస్క్ పెట్టారు.
బాబు ఫోన్లు బయట పెట్టేసుకోండి, ఫోన్లు బయట పెట్టండి రాంబాబు.
అక్కడ పెట్టుకోండి, హెల్ప్ డెస్క్ పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి. మేడం సెల్ ఫోన్ డిపాజిట్ చేసి సెల్ ఫోన్ తీసుకెళ్తారు అందరూ. ఏమండి పీఓ గారు, ఏం చెక్ చేసుకోవట్లేదు ఎవరు? సెల్ ఫోన్ తోటి లోపలికి వెళ్తున్నారు అందరూ. మీరు లేదండి, ఫోన్ ఉంటే లోపల రాను, మీరు చెక్ చేసి పంపించండి.
ఓకే సార్, ఎందుకంటే ఓటు వేస్తే చాలు, ఇంకెవరు లేదు సార్. ఫస్ట్ ఫస్ట్ నెంబర్ sir, ఒకటో నెంబరే, ఒకటో నెంబర్ ఉంటే ఒకటి వేసేయండి సార్. ఫస్ట్
అనే ఎలా చూడండి.
నమస్తే నమస్తే.
అరే నీ దాంట్లో ఉన్న చూడు, నా దాంట్లో ఫైవ్ డాష్ ఉన్నాయి. వద్దు, నేను చూపు నా నా దగ్గర ఉంది, అందుకే కనపడలేదు. నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఇక్కడ అంటే
చూపించండి. ఇంకా ఇంకా అనుకోండి.
అమ్మా కొంచెం ఇలా వెనక్కి రండి అమ్మా. అమ్మా
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, దాని తోడు పవన్ కళ్యాణ్ గారి యొక్క దీక్షతలు దీక్షలు కానీ ఏ రకంగానా ప్రతి చోటు తోడుగా నడుపుతున్న ప్రతి కార్యక్రమం, ఆయనకి ఇచ్చిన శాఖలు చాలా గొప్పగా నిర్వహించడం, ఇవన్నీ కూడా ఈవేళ పోలింగ్ రూపంలో ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున ప్రజలు పోలింగ్ చేసి ఈవేళ కూటమిని అభ్యర్థిని గెలిపించడానికి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అప్పుడే ఐదారు బూత్లు వెళ్ళడం జరిగింది. ప్రతి చోట కూడా కూటమికి మద్దతు ఇవ్వడానికి సుముఖంగా ప్రజలందరూ, యువత, ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున పోలింగ్కి వస్తూ ఉన్నారు, వచ్చి ఆ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే గత తొమ్మిది నెలలుగా ఈ రోడ్లు ఫస్ట్ మొట్టమొదటిగా చెప్పాలంటే వీళ్ళ పరిపాలనకు ప్రతిబింబం రోడ్లు. ఇదే రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి అనేక రకాలుగా ఆరోగ్యాలు బాగు చేసుకునే ప్రజలు, అలాగే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాటికి రిపేర్లు, ఆటోలు కానీ లారీలు కానీ వ్యాన్లు కానీ దేని మీద దేని మీద అయితే జీవనాధారం సాగిస్తారో అన్నిటికీ కూడా గత ఐదు సంవత్సరాలుగా మోక్షం లేదు. వాటికి రిపేర్లు, షెడ్లు వాటికే అయిపోతూ ఉన్నాయి. ఏ పథకాలు వ్యక్తిగతంగా ఇచ్చినప్పటికీ కూడా ఖర్చు ఒక రోడ్ల రూపంలో ప్రతిబింబిస్తూ ఉన్నారు. అటువంటిది ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రోడ్లు చేయడం, అందులోని కాకినాడ రూరల్లో పెద్ద ఎత్తున రోడ్లు, మంచినీరు సౌకర్యాలు ఏదైతే చెప్పారో అన్నీ చేయడం, వాటి తాలూకా ఎఫెక్ట్ వేళ కనపడతా ఉంది. పెద్ద మెజార్టీతో రాజశేఖర్ నగ్గబోతూ ఉన్నాడు. దానికి ఇక్కడ ఉన్న విజ్ఞత గల గ్రాడ్యుయేట్లు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. విజ్ఞతతో ఓటేస్తా ఉన్నారు. ఆ ఓటు రేపు కౌన్సిల్లో మన యొక్క బలాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. కౌన్సిల్లో నానా అలరి చేస్తూ ఉన్నారు వాళ్ళు. కానీ కౌన్సిల్లో మెజారిటీ ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని నిలదీసే అవసరం ఉంది కాబట్టి నిలదీయండి, అంతేగాని అవసరమైనట్లు నిలదీయవలసి కోరుతా ఉన్నాం. అందుకనే ఇప్పుడు ఇది మార్చిలో మళ్ళీ ముగ్గురు నలుగురు కౌన్సిల్లో మా ప్రతినిధులు పెంచుకుంటా వెళ్ళిపోతాం.
ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి జెండా ఎగరైపోతా ఉన్నాం. ఓటర్లే ఓటేసి ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి ఏలు చూపిస్తున్నారంటే ఎంత ధైర్యంగా ప్రజలు ఓట్లు వేస్తున్నారన్నది. గత స్థానిక సంస్థల్లో కానీ ఏ ఎలక్షన్ వచ్చినా సరే ఓటర్లు భయపడి పక్కకు పారిపోయే పరిస్థితి ఉండేది. ఈరోజు ధైర్యంగా వచ్చి ఆఫీసర్సే వచ్చి నేనే నేను కానిస్టేబుల్ నుండి ఓటేసాను, నేను ఎస్సీ నుండి ఓటేసాను, నేను టీచర్ నుండి ఓటేసాను ధైర్యంగా చెప్పుకుని ప్రజాస్వామ్యం అంటే కూటమి ప్రభుత్వంలో కనపడుతుందని ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు, ఆఫీసర్లు చెప్పుకుంటా ఉన్నారు, అభివృద్ధి చెబుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా రాబోయే కాలంలో కౌన్సిల్లో కూడా మెజార్టీ తీసుకొచ్చి అన్ని బిల్లులు ఏకగ్రీవంగా ఆమోదించే పరిస్థితి వస్తూ ఉంది. మార్చిలో ఐదు ఎమ్మెల్సీలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రజలు కూడా తెలుసుకున్నారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని సుమారు ఇరవై సంవత్సరాలు పనిచేయిస్తే రాబోయే కాలంలో అన్ని వర్గాలని కూడా సమానత్వంతో పరిపాలించవచ్చు, అన్ని ప్రాంతాలని, అన్ని కులాలని, అన్ని మతాలని కూడా కూటమి ప్రభుత్వం సమానత్వం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాజశేఖర గెలుపు మరి సుమారు లక్ష యాభై వేలు ఓట్లు ఉంటాయని నేను.